యాక్చువల్ ప్రభుత్వానికి సంబంధించిన ఒక మీటింగ్ హాల్ ఉంది. ఆ మీటింగ్ హాల్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఈ కింది వర్గాల ప్రజలు మీటింగ్ పెట్టుకోవడానికి మీటింగ్ హాల్ ఉంటే ఆ మీటింగ్ హాల్లో మనకు పర్మిషన్ ఇవ్వకపో ఇయ్యనీయకపోవడం ఇది చాలా ఇంకా ఈ వెనుకబడ్డ ప్రాంతాల్లో ఇంకా మనం వెనకే వెనకేస్తుర్రు. జాగ్రత్త. ఈ మీటింగ్ మమ్మల్ని ఎవరైతే క్యాన్సిల్ చేయించాలని కుట్ర పన్నిరో ఖబర్దార్, ఈ వేదిక నుండి ఖబర్దార్ తెలియజేస్తున్నా. బిడ్డ బిడ్డ ఇది మీ పార్టీల మీటింగ్ కాదు, ఇది లంబాడి హక్కుల కోసం జరుగుతున్న మీటింగ్, లంబాడీలను ఐక్యం చేయడం కోసం జరుగుతున్న మీటింగ్. లంబాడీలకు సంబంధించిన లంబాడీలకు సంబంధించిన పోడు భూములను వారికి పట్టాలు ఇవ్వాలని జరుగుతున్న మీటింగ్ ఇది. మా తండాలో మా రాజ్యం కోసం మేమెంతమందిమో మాకంత వాటా కోసం తండా తండా పాదయాత్రలు చేసి, తండా తండా సైకిల్ యాత్రలు చేసి, తండా తండా సైకిల్ యాత్రలు చేసి వందల వేల కిలోమీటర్లు నడిచిన మా తేజావత్ బెల్లయ్య గారు లంబాడీల హక్కుల సాధన కోసం లంబాడీలకు అండగా ఉంటాడు తప్ప ఎవరు ఎవరో మీటింగ్ కు రావద్దంటే రావడం కాదు. ఇది లంబాడి హక్కుల పోరాట సమితి ఆయన స్థాపించిన సంఘం. మేము పార్టీలకు అతీతంగా అందరినీ ఆహ్వానించినాం. కానీ కొంతమంది మీటింగ్ క్యాన్సిల్ అయిపోయింది, రాత్రి పది గంటలకు ఫోన్ చేసి మీటింగ్ క్యాన్సిల్ అయిపోయిందని చెప్తారు. పోలీస్ పర్మిషన్ ఇవ్వకుండా చేయడానికి కుట్రదంటారు. ఎంత దుర్మార్గమైన చర్య. అందుకోసమే సంస్థ సాంబళ్ళో आपण जातेर हक्कुले वासु, आपण गोరు న్యాయం జరగడం కనుక आपण गोर धुंడ్రే गोर జమీన పట్టాలు దేవుడు కనుక आज गोरेर సంస్కృతి, గోరేర్ సాంప్రదాయం, గోరేర్ వేయ, గోరేర్ డ్రెస్సులే, आज గోరేర్ భాష, గోర్ బోలి పంచ గోర్ బోలిన భారత రాజ్యాంగమే ఎనిమిదవ షెడ్యూల్ घालनो करके ताणी आज आपण लढाई मारिचा. आज आज చిన్న చిన్న కొంతమంది మాట్లాడే కొంకిణి భాషను భారత రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చారు. ఎవరు మాట్లాడని కొన్ని గుళ్ళలో ఉండే సంస్కృతం భాషను భారత రాజ్యాంగంలో చేర్చారు. కానీ భారతదేశంలో పదిహేను కోట్ల మంది మాట్లాడే బంజారా భాష గోర్ బోలిని భారత రాజ్యాంగం.
చేర్చకపోవడం ఇది ఎంతవరకు సమాజం అర్థం చేసుకోవాలి మిత్రులారా. మనని ఓటర్లుగానే వాడుకుంటున్నారు తప్ప మనను తండాల్లో ఉండాలని ఉంచుతున్నారు. ఈ రోజు మెల్లమెల్లగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతో మనకు వచ్చిన ఫలాలతోని ఇప్పుడిప్పుడే చదువుకొని ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాం. కానీ ఆ హక్కులను కూడా కాలరాయాలని చెప్పి ఏదో కుట్రలు వన్నుతున్నారు. ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. కొంతమంది గోండు సోదరులను, కొంతమంది కోయ సోదరులను లంబాడీలకు వ్యతిరేకంగా ఉసిగొల్పుతున్నారు. మనకు ఏవైతే రావాలో ఆ హక్కుల కోసం కొట్లాడకుండా చాటలో తౌడు పెట్టి కుక్కలను కొట్లాడే విధంగా ఈ రోజు గిరిజనుల గిరిజనుల మధ్యనే చిచ్చు పెట్టి తమాషాలు చూస్తూ ఉన్నారు. దీని కొంతమంది కొంతమంది ఒక పది పదిహేను మంది అగ్రవర్ణ పాలకపక్షం నాయకులు దీని వెంబడి ఉండి నడిపిస్తా ఉన్నారు. జాగ్రత్త, లంబాడి జాతి ఎవరన్నా అనవసరమైన ప్రచారాలు చేస్తే, మమ్మలను బదలాం చేయాలని కుట్రవంటే, మా ఉద్యోగస్తులను ఫోటోలు పెట్టి దొంగలుగా చిత్రీకరిస్తే ముంగల ఉండే నాయకులు వాళ్ళ ఎంబడి పెట్టి నడిపిస్తున్న నాయకులకు ఈ వేదిక నుండి ఖబర్దార్ అని తెలియజేస్తున్నాను. మేమేమడుగుతున్నామయ్యా, మన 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 మధ్యలో కొట్లాటలు పెట్టించి ఏజెన్సీ ప్రాంతంలో ఉండాల్సిన జియో నెంబర్ త్రీని రద్దు చేసి ఏజెన్సీ ఏరియాలో జియో నెంబర్ ఎత్తేయకుంటే వంద శాతం ఉద్యోగస్తులు ఉద్యోగాలు గిరిజనులకే రావాలి. కానీ జియో నెంబర్ త్రీని ఎత్తేసి ఆ ప్రాంతంలో ఉద్యోగాలు నాన్ ట్రైబ్ వచ్చి ఎలా గిరిజన గ్రామాలలో నాన్ ట్రైబ్స్ వచ్చి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. దాని గురించి ఎవరు ప్రశ్నించరు. మన ఏరియాలో ఎలా ఏజెన్సీ ఏరియాలో ఇసుక క్వారీలని ఎవరు నడిపిస్తారో అది మనం చూస్తూ ఉన్నాం, మనం ఎవరుస్తున్నారో చూస్తూనే ఉన్నాం. ఇదే కాదు, చాలా సమస్యల మీద గౌరవ పెద్దలు మాజీ శాసనసభ్యులు హనుమంత్ షిండే గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. కాబట్టి మా జోలికి వచ్చిన ఈరోజు మనకు రావాల్సిన లోన్లు రావడం లేదు. మనకు మన వాళ్ళ మన ప్రాంతంలో, ఫారెస్ట్ ప్రాంతంలో మన లంబాడీలు గిరిజనులు దున్నుకుంటున్న భూములకు పోడు పట్టాలు ఇవ్వడం లేదు. ఫారెస్ట్ అధికారులు పెట్టి పోయి చుట్టూ ఆ భూముల చుట్టూ ఇలా గుంతలు తవ్వుతూ ఉన్నారు. కాబట్టి ఈ అన్ని సమస్యలను ఐక్యం చేయడం కోసం ఈ రోజు ఇంకా మనకు రావాల్సిన హక్కులను అన్నారండి. బాబు దేవుడి బాబు దేవుడి అన్న కూర్చోండి. లంబాడీల కోసం, లంబాడీలను చైతన్యం చేయడం కోసం ప్రతి తండా తండాలో లంబాడి హక్కుల పోరాట సమితి జెండాలు ఎగరేస్తున్నాం. ఈ రోజు ఈ జుక్కల్ ప్రాంతంలో ఈ జుక్కల్ ప్రాంతంలో మా వాళ్ళ మొత్తం మా లంబాడి బిడ్డలను ఐక్యం చేయడం కోసమే ఈ మీటింగ్ పెట్టిన తప్ప ఎవరికో వ్యతిరేకం కాదు. కాబట్టి మా జోలికొచ్చిన ఎవరున్నా సరే, ఎంత పెద్దలున్నా సరే, మా లంబాడీలకు జోలికొస్తే మాత్రం ఖబర్దారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. జై సేవాలాల్.